Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sonia Gandhi గారు ఇక్కడ మన తెలంగాణలో ఎంపీగా కంటెస్ట్ చేసే అవకాశం ఉందా సార్? ఏమని చెప్తున్నారంటే ఇప్పుడు మెదక్ నుంచి అయినా, వాళ్ళ అత్తగారు ఇంతకుముందు ఇక్కడి నుంచే కంటెస్ట్ చేశారు, అక్కడి నుంచి అయినా, లేదంటే అక్కడ ఇంతకుముందు రేవంత్ రెడ్డి నియోజకవర్గం నుంచి అయినా, ఈ రెండు ప్లేస్లలో ఎక్కడి నుంచి ఒక దాని నుంచి కంటెస్ట్ చేస్తాడని బయట టాక్ వస్తుంది సార్. సో ఒకవేళ కంటెస్ట్ చేసే అవకాశం ఉందా సార్?
అంతేందుకమ్మా, నిన్న విస్తృత స్థాయి సమావేశం జరిగింది కాంగ్రెస్ది. అందులో ఒక రెజల్యూషన్ కూడా పాస్ చేసినారు. ఏమని? Requesting Sonia Gandhi to contest from any of the assembly Lok Sabha constituencies in Telangana అని. వాళ్ళు they suggested Malkajgiri as well as Medak. అంటే ఇప్పుడు the situation is otherwise. ఎందుకంటే she already an MP from Raebareli. Second thing is she in the advanced age, and thirdly her health is not keeping well. So ఆమె అసలు యాక్చువల్లీ రాజకీయాల నుంచే చాలా దూరంగా ఉండి క్రియాశీలకంగా ఉండేటువంటి వేరే యువ నాయకులకి తమ కార్యక్రమాలన్నీ అప్పగిస్తున్న దశలో, తమకు ఉండేటువంటి బాధ్యతలను వేరే వాళ్ళతో పంచుకుంటున్న దశలో sonia gandhi గారు వచ్చి ఇక్కడ తెలంగాణ నుంచి కంటెస్ట్ చేస్తారని నేను అనుకోను. This is one point. Second ఏమంటే, ఈయన ఇటీవల జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి మ్యాక్సిమంగా ఓట్ డిఫరెన్స్ ఎంత ఉంది? 2% ఉంది. 1.8 to 1.75 అట్లా ఆ రేంజ్లో ఉంది. అంటే బాగా పెద్ద మార్జిన్ అంటూ ఏం లేదు. This is not a landslide victory for the Congress. So ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో sonia gandhiని తీసుకువచ్చి ఇక్కడి నుంచి కంటెస్ట్ చేయడం అనేది I don't think it's a politically wise decision, nor it is going to be accepted by Sonia Gandhi herself. ఎందుకంటే she supported and advised by great many political pundits. వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళు అంత ఈజీగా they don't succumb to the pressure or succumb to the advice given by the TPCCI to come and contest from any of the constituencies in Telangana, Malkajgiri కానీ మెదక్ కానీ. ఇదేంటంటే రాజకీయంగా తెలంగాణ అనేది ఇప్పుడు కాంగ్రెస్కు ఒక సుస్థిరమైనటువంటి రాష్ట్రము, కాంగ్రెస్కి ఇది కోటగోడ అని నిరూపించుకోవాలన్నప్పుడు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎప్పుడు కూడా ఢిల్లీ నాయకత్వం మీద ఆధారపడతారు. ఒకప్పుడు ఇందిరాగాంధీకి సంబంధించి ఇందిరాగాంధీ ఇక్కడి నుంచి చేయాలా అది ఇది అని అడగడము, తర్వాత రాజీవ్ గాంధీని కూడా ఇక్కడి నుంచి చేయమని అడిగారు, రాహుల్ గాంధీని అడిగినారు, ఇప్పుడు sonia gandhiని అడుగుతున్నారు. ఇదంతా ఏంది అంటే పార్టీలో ఉన్నటువంటి క్యాడర్నంతా ఐకమత్యం చేసేసి పార్టీని ఒక యూనిట్ లాగా నిలబెట్టేసేసి రేపు రాబో పార్లమెంటు ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ మెజారిటీ స్థానాలు సాధించాలని అనుకున్నప్పుడు ఇట్లాంటి వాళ్ళ అండదండలు వాళ్ళకి అవసరమవుతుంది. ఎవరికి? sonia gandhi గారి యొక్క అండదండలు. రెండోది ఏంటంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ వాతావరణంలో రేవంత్ రెడ్డి గారి కంటే అందరు సీనియర్ మంత్రులే.
మంత్రి పదవులలో ఉన్న వాళ్ళందరూ ఆయన కంటే సీనియర్ పాలిటీషియన్స్, ఆయన కంటే ఎక్కువగా అనుభవం ఉన్నవాళ్ళు. సో వీళ్ళతో అతను వేగాలని అనుకున్నప్పుడు ఇతనికి పార్టీ హైకమాండ్ యొక్క ఆశీస్సులు చాలా ఎక్కువ మోతాదులో ఉండాలి. ఏ స్థానం నుంచి ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నా రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలన్నీ పార్టీ అధిష్టానం ఆలోచనల మేరకే జరుగుతున్నాయి అనేటువంటి ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయాలని అన్నప్పుడు ఇది అవసరం. తర్వాత ఏ అంశం మీద వీళ్ళలో ఏకాభిప్రాయం ఉన్నా లేకున్నా పార్టీ హైకమాండ్కు సంబంధించిన విషయాల్లో మాత్రం ఈ గ్రూప్స్ అన్నిటికీ ఐకమత్యం అనేది వస్తుంది. అంటే Congress high command is something like a glue, ఒక బంక, వీళ్ళందరినీ అతికి పెట్టి ఉంచడానికి, వీళ్ళలో ఐకమత్యం తీసుకురావడానికని. ఇది ఒక రకంగా అంటే if you analyse it in a very impartial way, they take the name of the party high command only to standardize their own leadership, to support their own leadership. అంటే పార్టీలో ఇంకా కూడా పూర్తి ఆధిపత్యం సంపాదించడానికి రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడూ ఉపయోగపడేటువంటి ఒక అంశము పార్టీ అధిష్టాన వర్గం యొక్క అండదండలు. కాబట్టి ఇది ఆ యాంగిల్లో జరుగుతుంది తప్ప నాకు తెలిసి, అంటే to by little bit of my knowledge, and I have seen politics right from 1983 onwards. I been a journalist, political analyst, and I have been conducting several programs, participated in very many important epoch making ఇష్యూస్లలో. So అది అట్లాంటిది ఏం జరగదని నా అభిప్రాయం.
ఇప్పుడు బీజేపీలో మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది సార్?
ఇక అది వాళ్ళ అంతర్గతమైన విషయం. ఎవడు పోటీ చేసినా ఓటమి తప్పదు. ఎవరు చేస్తే ఏముంది, ఎవరు వచ్చి కూడా అక్కడ గెలిచే అవకాశాలు లేవు. బీజేపీకి ఛాన్సెస్ తక్కువ ఈ రాష్ట్రంలో. కాకపోతే ఏంటంటే మరి వాళ్ళు అంటే ఈ కవిత మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటే తప్ప, కవిత మీద యాక్షన్ తీసుకోకుండా లిక్కర్ స్కామ్లో మళ్ళీ నిన్న ఈడీ నుంచి ఇంకో నోటీస్ ఇచ్చారు కేజ్రీవాల్కి. అంటే ఒకే కేసులో కొంతమంది పట్ల ఒక రకమైన యాటిట్యూడు, ఇంకొంతమంది తరఫున ఇంకో రకమైన యాటిట్యూడ్ అనేది ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. చదువుకున్న వాళ్ళు, ఆ మాత్రం రాజకీయాలను పరిశీలిస్తున్న వ్యక్తులు కూడా అసలు బీఆర్ఎస్తో పాటు బీజేపీ జతపడి ఉంది, ముడిపడి ఉంది అనేటువంటి భావన క్రియేట్ అవుతుందన్నమాట.